పరిశుద్ధ లేఖనాలు మనం చదువుదామండి. 128వ కీర్తన మొదటి వచనం నుండి 2 వచనం.
దేవుని స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు.
చాలండి.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
మేలు కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకున్న వారు ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారు, ప్రభువుని భయభక్తులు కలిగి ఆరాధించేవారు, ఆయన త్రోవలు నడుచుకున్న వారు ధన్యులు. వారు చేసినటువంటి కష్టము, వారు వారి కష్టార్జితమును అనుభవింతురు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము యెహోవా యందు భయభక్తులు కలిగి నువ్వు రూపాయి సంపాదించినా సరే ఆ రూపాయి ఫలిస్తుంది. ఆ రూపాయి నువ్వు అనుభవిస్తావు. నువ్వు సంతృప్తిగా దాన్ని నువ్వు తినగలవు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము కోట్ల రూపాయలు సంపాదించినప్పటికీ దేవుడంటే భయభక్తులు లేకుండా, దేవుని ఎరగకుండా, ఆయన త్రోవలో నడుచుకోకుండా మన ఇష్టానుసారంగా జీవించి కోట్ల రూపాయలు సంపాదించినా దాన్ని అనుభవించలేము. కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన మాట వింటూ రూపాయి సంపాదించినా సరే దాన్ని అనుభవించగలమండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అప్పుడు నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది. కోట్ల రూపాయలున్న శాంతి సమాధానం లేని వారు అనేక మంది ఉన్నారు. ఇద్దరు కోట్ల రూపాయలున్న తినలేని వారు చాలామంది ఉన్నారు. కారణము మనశ్శాంతి లేకపోవడం. కారణము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, వారికి ఈ లోకము లోకానుసారమైనటువంటి తీరు. దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తాను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ప్రేమైనటువంటి దేవుని జనాంగం మనకి మంచిది. కీర్తన గ్రంథం మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము చూసినట్లయితే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు మనం చదువుతామండి. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనం చదువుదాం.
మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే కారణం. నా జనులలో దుష్టులున్నారు.
చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మనం ముందుగా ముందు కొన్ని వచనాలు చదివి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మనకి ఎంతో మంచిది, ధన్యత.
ధన్యత.
మనము కష్టార్జితను అనుభవిస్తామని లేఖనాలు తెలియజేస్తాయి. అయితే ఈ వచనము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మీ దోషములు వాటిని క్రమం తప్పించిన మీకు మేలుకు కలగకుండా అవే కారణములు అవుతున్నాయి, మీ పాపములే కారణములు అవుతున్నాయి. యెహోవా యందు భయభక్తులు లేకుండా పాపంలో బ్రతకడము, పాపంలో జీవించడము, వచ్చినటువంటి ఆశీర్వాదము పోగొట్టుకోవడము. చూడండి, దేవుని యొక్క ధన్యతను పోగొట్టుకుంటూ ఉన్నారు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. దానికి కారణం ఏంటంటే దోషములు, పితరులు చేసిన పాపం, తల్లిదండ్రులు చేసిన పాపములు. చూడండి, మన అతిక్రమాలు, మన పాపముల వల్లే మనం క్రమం తప్పిపోతా ఉన్నాం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్న యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎంతో మేలండి. ఈ దినము ప్రభు సన్నిధికి వచ్చిన నా కుమారుడు, నా కుమార్తె, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మనకు మంచిది. లేఖనాలు మనం చదివితే యెషయా గ్రంథము 59వ అధ్యాయము 12వ వచనం మనం చదువుతాం. మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి, మా పాపములు మా మీద సాక్ష్యం పలుకుచున్నవి, మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి, మా దోషములు మాకు తెలిసే ఉన్నవి. తిరుగుబాటు చేయుటయు, యెహోవాను విసర్జించుటయు, మా దేవుని వెంబడింపక వెనుకదీయుటయు, బాధాకరమైన మాటలు, విధికి వ్యతిరేకమైన మాటలు
వచించుటయు, హృదయములో యోచించు అసత్యపు మాటలు పలుకుటయు, ఇవియే మా వలన జరుగుచున్నవి.
వచించుటయు, హృదయమున యోచించుకుని అసత్యపు మాటలు పలుకుటయు, మా వలన జరుగుచున్నవి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, పాపములే సాక్ష్యం పలుకుచూ ఉన్నాయి. తిరుగుబాటు క్రియలు, దోషములు, చూడండి, తిరుగుబాటు చేయుట, యెహోవాని విసర్జించుకునుట, దేవుని మాటను వెనుదీయుట, బాధాకరమైనటువంటి మాటలను విధికి వ్యతిరేకమైన మాటలను హృదయంలో యోచించుకొని అసత్యపు మాటలు పలుకుటయు ఇవి జరుగుతూ ఉన్నాయి మనిషి బ్రతుకు దినంలో. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఇవన్నిటినీ ఏం చేయాలండి? విడిచిపెట్టేయాలి. వీటన్నిటినీ చూడ మానుకోవాలి. తిరుగుబాటు క్రియలు మానుకోవాలి, దోషపు క్రియలు మానుకోవాలి. చూడండి, దోషాలు మానుకోవాలి, దేవుని విసర్జించడం మానుకోవాలి. చూడండి, పాపము చేయటం మానుకోవాలి, అనేక మందిని బాధ పెట్టే మాటలు మానుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఇవే మనిషిని చూడండి ఏం చేస్తూ ఉన్నాయంటే పాపంలోనికి నడిపిస్తూ ఉన్నాయి, మనిషిని కృంగదీస్తూ ఉన్నాయి, మనిషిని మరి కాస్త చూడండి అగౌరవపరుస్తూ ఉన్నాయి, మనిషిని మరి కాస్త క్షీణించిపోయినట్టు చేస్తూ ఉన్నాయి ఈ దినము. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, అందుకే మనం ఏం చేయాలండి? పాపాన్ని మానుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనం, తిరుగుబాటులు మానుకోవాలి. ఈ దినము చాలామంది దేవుని ఎదుట తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. దేవుని ఎదుట చూడండి మాటిచ్చి తప్పుతా ఉన్నారు. దేవుని మాటకు తిరస్కరించి బ్రతుకుతూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, లేఖనాలు మనం చదువుతామంటే చూడండి, పరిశుద్ధ లేఖనములు మనం చూస్తే కీర్తన గ్రంథము 41వ కీర్తన, దావీదు భక్తుడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, 41వ కీర్తన 4వ అధ్యాయం.
యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను.
చాలండి. ప్రేమైనటువంటి దేవుని, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణము స్వస్థపరచు.
రిమూవ్ చేసి.
ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. దావీదు అంటూ ఉన్నాడు, అయ్యా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నా ప్రాణమును స్వస్థపరచు.
పాపం చేసి
ఈ దినము భక్తుడైన దావీదు చెప్తా ఉన్నాడు. మనం ఎందుకు మరి ఒప్పుకోవట్లేదు? మనం ఎందుకు దేవుని సన్నిధిలో చూడండి అవి ఒప్పుకొని విడిచిపెట్టట్లేదు?
నీకు స్వస్థత లేదు, నీకు అనేకమైన శ్రమలు బాధలు వస్తున్నాయి. కారణం నువ్వు క్రమం తప్పుతూ ఉన్నావు, దేవుని మాటను తిరస్కరిస్తూ ఉన్నావు, ఆయన ఎదిరిస్తూ ఉన్నావు, అతిక్రమాలు చేస్తూ ఉన్నావు, తన మాటను విడిచిపెట్టి తిరుగుతూ ఉన్నాం కనుక, హద్దులు మీరుతూ మాట్లాడుతూ ఉన్నాం కనుక, హద్దులు మీరి బ్రతుకుతూ ఉన్నాం కనుక ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మేలు కలుగుట లేదు. ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. దావీదు అంటూ ఉన్నాడు, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను. ప్రతి మానవులు కూడా దేవుని ఎదుట ఏదో ఒక తప్పిదము చేస్తూనే ఉన్నారు. చూడండి, క్రమం తప్పిపోతూ ఉన్నారు, పాపం చేసి బ్రతుకుతూ ఉన్నారండి. కాబట్టి ఈ దినము వాటిని విడిచిపెట్టు, వాటిని విసర్జించుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా ఈ దినము ఎంతమంది దేవుని మాటను విని మాటలో బ్రతుకుతూ ఉన్నారు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. కాబట్టి ఈ దినము మనము ఆయన మాటను వినాలి. చదువుదామండి. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము లాస్ట్గా వచ్చిన చదువు ముగించుకుందాం. కీర్తన గ్రంథము అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 20 వచనం చదువుదాం.
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తము మారు మనసు నుండి తిరగండి.
ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నుండి తిరుగుడి.
ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, దేవుని మాటలు తెలియజేస్తూ ఉన్నటువంటివి మిమ్మల్ని మీ కొరకు నియమించినటువంటి క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపముల నిమిత్తము తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నుండి తిరగండి. ఈ దినము పాపములంట తుడిచివేయబడుట కట నీ నిమిత్తము మారు మనసు నుండి తిరగండి. ఈ దినము యేసుక్రీస్తుని అంగీకరించి క్రీస్తులో బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరము కూడా ఏం చేయాలండి? మారు మనసు నుండి తిరగాలి, పాత బ్రతుకుని మార్చుకోవాలి. చూడండి, ప్రతి దినము కూడా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎలా ఉన్నాం ఈరోజు, క్రీస్తులో ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నాం? ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెట్టుని ఎక్కాలి, భక్తిలో నిలబడాలి ప్రభు కొరకు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, అప్పుడే చూడండి మార్పు నుండి తిరగడము, అదే మార్పు ప్రేమైనటువంటి దేవుని జనాంగం. అప్పుడే మనము ప్రభువులో మనం బ్రతకగలము, ప్రభువుని రుచి చూడగలము, ఆయన విలువని తెలుసుకోగలం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నిన్ను చూడండి, నీ కొరకు నియమించినటువంటి యేసు క్రీస్తుని పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడిన నిమిత్తము మారు మనసు నుండి తిరగండి. నీ మారు మనసు పొందితేనే నీ పాపములు తుడిచివేస్తాడు యేసుక్రీస్తు వారు. నీవెప్పుడైతే పాపములు విడిచిపెడతావో అప్పుడే నీ హృదయంలోనికి క్రీస్తు వస్తాడు. ఈ దినము విడిచిపెట్టండి, దేవుని సన్నిధిలో నిలబడండి.
ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అప్పుడే మనము దేవునిలో నిలబడగలము, అప్పుడే మనము ఆయన్ని చూడగలం. ప్రియమైనటువంటి దేవుని జనాంగ, ఈ దినము దావీదు భక్తుడు మా పాపమును అయా మేము ఒప్పుకొనుచున్నాము, నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను అని దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు. నన్ను స్వస్థపరచు, నా ప్రాణమును స్వస్థపరచయ్యా. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఏ విషయంలో దేవునికి వ్యతిరేకంగా ఉన్నామో, మన తిరుగుబాటు క్రియలు, మన అతిక్రమాలు, వాటన్నిటిని ఒప్పుకొని దేవుని సన్నిధిలో మనము మొరపెడదాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి.